మీరు ఇట్లా నడుచుకుంటూ వచ్చినారు. ఇదేమంటే కొద్దిగా ఇట్లా ఒకే స్కోప్ లాగా ఉంటుంది, పోవచ్చు. ఒక పదహైదు ఇరవై నిమిషాలు పడుతుంది.
ఈ నుంచి అంతేనా? డౌన్ అయితే ఐదు నిమిషాలు వచ్చింటారు.
సరే వచ్చాం ఐదు నిమిషాలు. పోయేటప్పుడు మేము ఇట్లా రాలే, అట్లా వచ్చాం. ఆదా అది ఇంకా ఎక్కువ. ఈ దగ్గర ఇది గంట పట్టి మాకు
చూడండి, ఓంకార క్షేత్రం రావడం జరిగింది ఇక్కడ వీరభోగ వసంతరాయన దగ్గరికి. చూడండి, వాల్మీకి కోటి ముక్కోటి దేవతలు ఈ కొండపైన ఉన్నారు.
వాల్మీకి, యముడు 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 యమధర్మరాజు,
చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. యమధర్మరాజు,
కృష్ణ భగవానుడు, కృష్ణ భగవానుడు,
గోపాలకృష్ణుడు. చూడండి, గోపికలతో ఎలా ఎలా తాండవం ఆడుతున్నాడు ఆయన.
నైరుతి, నీరు నైరుతి,
చూడండి, నైరుతి నీరు ఆయన చూడండి ఎంతో చక్కగా ఉన్నాడు.
ఇట్లా సాయం చేపలు,
దగ్గరే బుద్ధుడు,
బుద్ధుడు, కలిగి భగవానుడు,
ఆయన లాస్ట్ వారణుడు. చూడండి, ఎంతో చక్కగా ఈ కొండ చుట్టుకారము కోటి ముక్కోటి దేవతలను
మత్స్యకారుడు, మత్స్యావతారం, కశ్యప, కూర్మావతారం, కూర్మావతారం,
చూడండి. గత పదమూడు సంవత్సరాల కిందట నేను ఇక్కడ రావడం జరిగింది.
ఆత్రి,
మళ్ళా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇక్కడికి రావడం జరిగింది.
మళ్ళీ తర్వాత వాయు, వాయువు,
మళ్ళా నేను చూడండి
భర భరద్వాజ, వరాహస్వామి, వరాహస్వామి,
చూడండి చూడండి ప్రతి ఒక్క దేవతలు ఇక్కడ ఉన్నారు.
కుబే కుబేరుడు, కుబేరుడు,
అందరినీ మనం దర్శించుకోవచ్చు ఈ యొక్క వీరభోగ వసంతరాయని దగ్గరికి వస్తే.
కుబేరుడు, లక్ష్మీ నరసింహస్వామి,
చూడండి, ఎంతో చక్కగా ఇటువంటి కొండ చుట్టుకారము ఇక్కడ ముక్కోటి దేవతలను నిలపడం జరిగింది.
హరహర మహాదేవ,
చూడండి, పరమేశ్వరుడు, గరళ కంటకుడు,
ఈశ్ ఓ వామనావతారం,
కోటి ముక్కోటి దేవతలు ఇక్కడ ఉన్నారు.
ఇంద్రుడు, ఇంద్రుడు, పరశురాముడు,
వెళ్ళండి అమ్మా, కొద్దిగానే పోండి, ఉండేది వాళ్ళు పోయినలే, పోండి, పోయి చూసి రాబండి, చూడాల్సినదే.
పోతారు పోతారులే పోతారు పోతారులే బా.
ఇంద్ర స్వామి ఇధర్ హై, అదే పాదం హై.
చూడండి, ఎంతో కొండ ఇది. ఇటువంటి కొండకు ఈ విధంగా ముఖద్వారం అనేది ఉంది ఇక్కడ. చూడండి, మేము ఇప్పుడు ఆయన కలికి వీరభోగ వసంతరాయుని దగ్గరికి మేము వెళ్తూ ఉన్నాము. వీరభోగ వసంతరాయుడు కలియుగానికి కదిలి వస్తాడు ఆయన. జై కాశిరెడ్డి నాయనకే, జై కాశిరెడ్డి నాయనకే, జై కాశిరెడ్డి నాయనకే, జై కాశిరెడ్డి నాయనకే. చూడండి కాశీనాయన చూడండి, ఆయన ఏ విధంగా ఉన్నాడో, ఎలా ఉన్నాడో. అదే విధంగా ఈ వీరభోగ వసంతరాయుడు ఇక్కడ అవతరించినాడు.
అమ్మా ఓంకారేశ్వర దేవి
ఈయన కలియుగానికి అంతం చేసేదానికి వస్తున్నాడు వీరభోగ వసంతరాయుడు. అన్యాయాన్ని అమర్చడానికి వస్తున్నాడు వీరభోగ వసంతరాయుడు. చూడండి ఆయన ఏ విధంగా ఉన్నాడో. వస్తాడు, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ. మానవుల మనం పొరపాటు చేయొద్దు, దుర్మార్గం అనేది మనకు వద్దు, ధర్మమే జయం. నాయనా కాశీనాయన, జేజి నాయన,
దేవి నాయన దేవి నాయన కదలి రావయ్యా.
కాశీనాయన, జేజి నాయన. ఓం ఓం కాశీనాయన, ఓం జేజి నాయన, ఓం కాశీనాయన, ఓం జేజి నాయన.
పదం లోపలికి స్వామి.
చూడండి వీరభోగ వసంతరాయుడు వస్తూ ఉన్నాడు. ఈ కలియుగ ధర్మాన్ని అధర్మాన్ని అణిచేదానికి ఆయన వస్తాడు. ఏ గర్భంలో జన్మించుతాడో తెలియదు. ఓం వీరభోగ వసంతరాయనికి జై.
జై.